ఆకాశేన శిఖీ సమస్తఫణినాం నేత్రా కలాపీ నతానుగ్రాహి ప్రణవోపదేశ నినదైః కేకీతి యో గీయతే। శ్యామాం శైలసముద్భవాం ఘనరుచిం దృష్ట్వా నటంతం ముదా వేదాంతోపవనే విహారరసికం తం నీలకంఠం భజే। నెమలి శిఖండము kalady కాబట్టి శిఖి అని, కలాపం అనగా పింఛము kalady కాబట్టి కలాపి అని, కేకాధ్వని చేస్తుంది కాబట్టి కేకి అని పేర్లు పొందింది। ఈశ్వర, నీవు కూడా ఆకాశము చేత శిఖ కలవాడవు, వాసుకి చేత కలాపియు భూషణము కలవాడవు, కేకియును అయినావు। ఇదిగాక నెమలి పర్వతమందు పుట్టిన మేఘ కాంతిని చూసి ఆనందంతో నృత్యం చేస్తుంది। నీవు కూడా హిమవత్ పర్వతమందు ఉదయించి మేఘకాంతితో ఒప్పే ఆ శ్యామలాంబను చూసి ఆనంద నృత్యాన్ని చేస్తావు। నెమలి ఉద్యానవనమందును నీవు ఉపనిషత్ ఉద్యానవనమందును ఆనంద సంచారం చేస్తారు। నెమలియును నల్లని కంఠం గల నీవును నీలకంఠులే। మొత్తంపై వ్యోమకేశుడును నాగభూషణుడును ప్రణవోపదేశంతో భక్తులను అనుగ్రహించువాడును పార్వతీవల్లభుడును వేదాంత వేద్యుడును అయిన నీలకంఠుణ్ణి భజిస్తారని సారాంశం। నమః పార్వతీపత।